ప్రధానంగా తొలిమది ఉద్యమంలో నాడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, ఆ తర్వాత ప్రజా వాగ్గేయకారుడుగా తన ఆట పాట ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత నాన్నకే దక్కుతుంది. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు ఏకం చేసి విద్యార్థి జేఏసీ రూపకల్పన చేసి ఘనత కూడా నాన్నదే, నాన్నకు దక్కుతుందని. ఆ తర్వాత కాలంలో ప్రజా సంఘాలు, జేఏసీ రాజకీయాలు ఏర్పడి సంగతి మనకు అందరికీ తెలిసిందే. తెలంగాణ ఉద్యమంలో ఎప్పుడు నీరు కారిపోతున్న తన పాటతో చైతన్యం పరిచిన ఘనత నాన్నది. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా అంటూ ఉద్యమానికి ఊపిరి పోసిన నాన్న గద్దర్ ఎప్పటికీ, నాన్న ఎప్పటికీ చిరస్మరణీయుడు. ప్రధానంగా అజ్ఞాత జీవితం నుంచి ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగ రక్షణకై నడుం బిగించాడు. కొన్ని సంవత్సరాలుగా రకరకాల కారణాలతో రాజ్యాంగంలో హక్కుల ఉల్లంఘన జరుగుతుందని గమనించిన నాన్న రాజ్యాంగాన్ని గుండె కత్తుకొని చేతపట్టుకొని పార్లమెంటు ప్రజాస్వామ్యాన్ని నమ్మి తను ఓటు హక్కును కూడా వినియోగించుకున్నాడు. మీ అందరికీ తెలుసు సార్, పెద్దలు శ్రీమతి సోనియా గాంధీ గారు మేడంని, అలాగే రాహుల్ గాంధీ గారిని అమ్మ నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు మధుయాష్కి గారు వారిని స్వయంగా కలిసి భారత రాజ్యాంగంపై పోరాటం చేద్దాం, నేను కలిసి నడుస్తాననే ఒక గొప్ప మాటను తీసుకొని వచ్చి ఆ క్రమంలో ఈరోజు పీపుల్స్ మార్చ్లో మీ అందరితో కలిసి నడిచి రాహుల్ గాంధీ గారిని కలిసి ఆ రాజ్యాంగాన్ని రక్షణకై తను ముందుకొచ్చాడు సార్. ఈరోజు వారసులుగా మనం చూసినప్పుడు గద్దర్ ఎవరు? నాన్న మొదలుపెట్టిన తను నమ్మిన సిద్ధాంతం విప్లవ పందాయితే తాను స్పష్టంగా ఉన్నాడు. మొదలుపెట్టినప్పుడు నక్సల్బరీ అంటే కేవలం తుపాకులు చంపడం చంపించుకోవడం కాదు అని చెప్పి తను నమ్మి తను ఆ సిద్ధాంతంతో మిత్రభేదంగానే బయటకు వచ్చాడు. కానీ వాళ్ళకి ఎప్పుడు తస్మత్ జాగ్రత్త చెప్తూనే ఉన్నాడు, యుద్ధం ముగిసిపోయింది, ఆయుధాలని జమ్మి చెట్టు మీద పెట్టండి అని. ప్రియమిత్రులారా, ఈరోజు కూడా యుద్ధం కొనసాగుతూనే ఉంది. అక్కడ భారతదేశం రక్తం ఓడుతుంది. ఇప్పుడు వారసులుగా వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. అట్లాగే తెలంగాణ ఉద్యమంలో అనేక మలుపులు తిరిగిన ఈ ఉద్యమాన్ని అటు విద్యార్థి రంగాన్ని, అటు కళారంగాన్ని, అటు రాజకీయ క్షేత్రాన్ని తను మలుపులు తిప్పుతూ వాళ్ళ జ్ఞానవంతులను చేస్తూ చైతన్యం పరుస్తూ ముందుకొచ్చాడు. ఈరోజు చూసినప్పుడు నాన్న వారసులు ఎవరుగా అని ఈ తరం చూసినప్పుడు అది రాహుల్ గాంధీ గారు అని చెప్పొచ్చు సార్ నిశ్శబ్దంగా. ఎందుకు అంటే ఈరోజు మొదటిసారిగా భారత రాజ్యాంగాన్ని చేతబట్టుకొని పార్లమెంట్లో the first person స్వతంత్ర భారతదేశంలో పార్లమెంటుని అజెండాగా ఎంపీ ఎలక్షన్లో చేశారు సార్. అట్లాగే మొత్తం పార్టీ సభ్యులు ఎంపీలు గెలిచిన వాళ్ళందరినీ కూడా భారత రాజ్యాంగాన్ని చూపిస్తూ తను ప్రమాణ స్వీకారం కూడా చేశారు సార్. ఇలా తన అనేక మలుపుని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు గదర్ ఫౌండేషన్ నుంచి చైర్పర్సన్ శ్రీమతి ప్రొఫెసర్ శాంతా సిన్హా, గౌరవ అధ్యక్షులు అమ్మగారి తరఫున రవీంద్ర భారతిని మాకు ఇచ్చి ఈరోజు ఫుల్ డే మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. ఈ సందర్భంగా గదర్ ఫౌండేషన్ ఇప్పటివరకు 4 పుస్తకాలని ప్రచురణలు తీసుకొచ్చింది. నాన్న సాహిత్యాన్ని ఏర్చి పేర్చి పెట్టిన సాహిత్యాన్ని మొత్తం కూడా ప్రజలకు ముందుకు తీసుకొస్తున్నాం సార్. అట్లాగే మీ సలహాలు సూచనల మేరకు ప్రజల దగ్గర ఎక్కడైతే వాళ్ళ దగ్గర ఆడియోస్ వీడియోస్ ఇవన్నీ ఉన్నాయో వాళ్ళని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక్కొక్కరుగా పంపించడం కూడా జరుగుతూ ఉంది సార్. దాంట్లో కొన్ని ఫొటోస్ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి అందజేశాం సార్. దీంట్లో భాగంగా మన దగ్గర ఉన్న ఇప్పుడు ఫౌండేషన్ నుంచి 2 పుస్తకాలని మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్నగారు రేవంత్ అన్నగారు, అమ్మ, అలాగే బట్టి అన్నతో మిగతా అందరితో మేము ఇనాగ్రేషన్ చేస్తున్నాం. ఈ 2 పుస్తకాలు మా పల్లె, నాన్న తన పల్లె కోసం పల్లెలు ఎట్లున్నాయి, పల్లెలు చూడు పోరు పల్లెలు చూడు అనే ఒక గొప్ప పాట ఉంటుంది సార్. ఆ నేపథ్యం దీన్ని ఏర్చి పేర్చి ఈ పుస్తక రూపంలో తీసుకొస్తున్నాం. అట్లాగే నాన్న రాసిన ఇంకో పుస్తకం, ప్రతి పాట వెనుక ఒక కథ ఉంది సార్. ఒక పాట రాయడానికి ఒక ఆసుకవిగా తాను పాట పాడి దాన్ని ఎలా ముగించాడు, దాన్ని ఎలా మొదలుపెట్టాడు, ఆ పాట రాసే క్రమంలో తను పడ్డ సంఘర్షణ, ఒక సమస్యని ప్రజలు ఎవరైతే సమస్యలలో ఉన్నారో ఏ సమస్యలని ప్రభుత్వానికి తెలియజేయాలనో పాలకులకు తెలియజేయాలనో ఆ సమస్యలన్నింటినీ కూడా ఏర్చి కూర్చి ఒక ఆసు కవిగా అప్పటిదప్పుడు ప్రజలకు అందించేవాడు సార్. సో ఆ పాట రాసే క్రమంలో, తాను పాడే క్రమంలో తను ఎంత సంఘర్షణ పడేవాడు, ఆ సంఘర్షణ తన గాథగా రాసి ఏర్చిపెట్టిన ఈ పుస్తకాలని 2 మీ ముందు తీసుకొస్తున్నాం సార్. అట్లాగే ఈరోజు మీరు ప్రకటించిన నెక్లెస్ రోడ్లో గొప్పగా తీర్చిదిద్దాల సూర్యం నాన్న కోసం ఒక కల్చర్ సెంటర్, రీసెర్చ్ సెంటర్ ఉండాలి. తన ఆడియో వీడియో విజువల్స్తో పాటు కొత్తగా వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా ఉపయోగించి మేమందరం అక్కడికి వచ్చినప్పుడు నాన్నని ఇట్లా లైవ్గా చూసినట్టు ఉండాలి. దానికి ఒక డిజైన్స్ కూడా వేయమన్నారు సార్. అవి కూడా మీ ముందు మేము ప్రవేశపెడుతున్నాం. ఈ అవకాశం ఇంతసేపు నాన్న కోసం, ప్రజల కోసం మీరు ఇస్తున్నందుకు చాలా చాలా thanks అన్న, రియలీ. అండ్ జూపల్లి కృష్ణారావు సార్కి కూడా, అట్లాగే పొన్నం ప్రభాకర్ సార్కి, పెద్దలకి, అమ్మకి, అందరికీ. ఎందుకంటే పొద్దున్నే ఇచ్చింది సార్ మాకు అన్ని ఫెసిలిటీస్తో. మీరు కార్యక్రమం చేయి సూర్యం అందరిని పిలుచుకొని ఎవరెవరైతే మాట్లాడాలనుకుంటారో వాళ్ళందరినీ మాట్లాడించన్నారు, వాళ్ళందరినీ కూడా మాట్లాడిస్తున్నాం సార్. ఒకసారి కల్చరల్ అండ్ మెమోరియల్, కల్చరల్ మెమోరియల్ అవి ఓ లేకాన్ అవి ఉన్నాయి. స్టార్ట్ చేయండి సార్. సార్ మీ అనుమతితో జస్ట్ సార్ ఆర్కిటెక్ట్ సిరాజ్ సాబ్
ఆ పొడుస్తున్న బల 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 పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 బల.
वही एक ही जाना होगा।
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. మా భూములు మాకేనని బల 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 బల. మా భూములు మాకేనని మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 బల. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
పువ్వులు పుప్పడిలా పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా. బల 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 హ, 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 హ. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
ఈరోజు జరిగిన సభలో నాన్న కోసం మాట్లాడిన, నాన్నతో ప్రేమతో వచ్చి చాలా దూరం నుంచి వచ్చిన చాలామంది వాళ్ళ వాళ్ళ ప్రయాణాన్ని రికార్డ్ చేసి వెళ్ళారు సార్. ఇక్కడ నెల్లూరు నుంచి కామ్రేడ్ పద్మా పురేందర్ గారు కూడా వచ్చారు సార్. అట్లాగే సాంబమూర్తి గారు ఉన్నారు, పెద్దలు మన నేనల్ల కిషోర్ గారు, అద్దంకి దయాకర్ గారు, OU Jack students Bhaskar, Mandala Bhaskar and Durgam Bhaskar sir. అట్లాగే ఇప్పుడు నాన్న మీద నాన్న రాసిన రెండు పుస్తకాలని ఆవిష్కరించాల్సిందిగా మా పల్లె మరియు ప్రతి పాటకు కథ ఉంది, పాపేంద్రస్తూ ఉంది. మల్లారెడ్డి గారు ఫౌండేషన్ సభ్యులు.